దోసకాయ ఎండు చేప కూర వండుతున్నానండి ఈరోజు. దోసకాయ ఎండు చేప కూర చాలా బాగుంటుంది, వండి చూపిస్తాను. దోసకాయ ఎండు చేప దోసకాయ కలిపి పెట్టేయచ్చు, ఎండు చేపలు వేపి కలిపితే చాలా బాగుంటుంది. దోసకాయ చాలా గట్టిగా బాగుంది, అందుకే చెక్కు కూడా తొందరగా లాగలేకపోతుంది. చూద్దాం, చాలా పుల్లగా ఉంది, బాగుంది. కారం అదే కూర.
ఉల్లిపాయ, దోసకాయ, టమాటా కోసానండి. ఇప్పుడు ఇది కలిపి పెడదాం పొయ్యి మీద. పదండి చూపిస్తాను. కలిపి పెడుతున్నానండి, కలిపి పెట్టే కూర. ఇప్పుడు దీన్ని పసుపు, ఉప్పు, కారం వేసుకొని పెట్టేద్దాం. పసుపు, కారం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కువ వేయం అసలు. ఉప్పు ఇవన్నీ పోసాను రా. నూనె పోయాలి, అన్నీ పోసాను. నూనె పోసుకోవాలండి. కమ్మగా నూనె పోసుకొని చక్కగా దగ్గరికి మగ్గ పెట్టుకొని ఎండు చేపలు వేపుకొని కలుపుకుందాం. తర్వాత నేను చూపిస్తాను ఈ కూర ఎలా చేయాలో. ఇప్పుడు ప్రస్తుతానికి సన్న మంట మీద అలా వదిలేద్దాం. మగ్గుతుంది, మగ్గే మగ్గుతుంది, ఇంకా మగ్గలేదు. ఒకసారి తిప్పితే కళాయి తిప్పాలి. వేడి నీళ్ళు పెట్టాను. ఈ వేడి నీళ్ళలో ఈ ఎండు చేపలు వేసుకొని శుభ్రంగా కడుక్కుందాం. అప్పుడు ఆ చేపలో ఉన్న మురికంతా పోతుంది. చాలు, అసలు ఆ వేడి నీళ్ళు ఎమ్మటే పోతుంది. ఎండు చేపలు వేడి నీళ్ళు పోసాం కదండి, వేడి నీళ్ళలో బాగా ఇలా అనేస్తే దాని మీద ఉన్నదంతా పోతుంది. మనకి నీట్గా చేపని తెల్లగా బాగా కనిపిస్తుంది, శుభ్రంగా ఉంటుంది.
టైం పట్టిద్ది చేపల కూర ఇవన్నీ శుభ్రం చేసుకోవటం అంతా, అయినా కూడా వండుకొని తింటే బాగుంటుంది. చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఎండు చేపలు వేపుకుందాం. ఎండు చేపలని వేపుకుందాం. ఎండు చేపలు వేపుకోవడానికి నూనె పోసుకున్నానండి. ఇప్పుడు మనము దోసకాయ టమాటా చక్కగా మగ్గిపోతుంది, కలిపి పెట్టాము. చూసారు కదా ఎంత బాగా మగ్గుతుందో. దీంట్లో చక్కగా చేపలు కలిపి వేపుకొని కలుపుకుంటే చాలా బాగుంటుందండి కూర. చేపలు శుభ్రం చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని వేపుకుందాం. కదా. ఈ ఏగిపోయిన చేపలని చక్కగా ఇదిగోండి ఈ కూరలో కలిపేసుకుంటే అసలు కూర అదిరిపోద్ది, సూపర్గా ఉంటుంది. ఈ ఎండు చేప వంకాయ తింటే మనం వదిలి వదిలిపెట్టం, అంత బాగుంటుంది అండి. తింటే వదిలిపెట్టం, అంత కమ్మగా ఉంది. ఎండు చేప దోసకాయ సూపర్ కాంబినేషన్, చాలా బాగుంది. సూపర్ కూర అండి.
వర్షం రావట్లేదు.
చూడండి.